హాయ్ ఫ్రెండ్స్, అందరికీ రైతు సోదరులందరికీ నా నమస్కారం. అయితే నాటుకోళ్ళ ద్వారా మనకు నెలకు 20,000 ఖచ్చితంగా సంపాదించుకుంటాను అనేవాళ్ళు ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే ఎలా సంపాదించుకోవాలనేది ఈ వీడియోలో నేను వివరిస్తాను. అయితే జనరల్గా మనకు నాటుకోళ్ళు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది కాబట్టి వీటిని ఎలా పెంచుకుంటే బాగుంటుందని చాలామందికి, కొత్తగా పెట్టే వాళ్ళకు చాలామందికి ఒక డౌట్ ఉంటుంది. అయితే నాకున్నటువంటి ఈ చిన్న ల్యాండ్లో నేను ఎట్లా పెంచుతున్నాను, ఎలా పెంచుకుంటే నెలకి 20,000 సంపాదించుకుంటాం అనేది చెప్తాను. అయితే కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు మరీ ఎక్కువ బడ్జెట్ పెట్టి లాస్ అయ్యే బదులు ఒక 20 పెట్టెలు ఒక 5 పుంజులతో స్టార్ట్ చేస్తే బెటరు. ఎందుకు ఇంత తక్కువ దాంతో స్టార్ట్ చేస్తే మంచిగా ఉంటుందంటే, ఫస్ట్ మనకు కొత్తగా పెట్టే వాళ్ళకు అనుభవం కావాలి కాబట్టి, అనుభవం వల్ల మనం ఎలా పెంచుతాం, ఎలా పెంచితే మనకు లాభం వస్తుంది అనేది మనకు తెలుస్తుంది కాబట్టి ఆ విధంగా చిన్నగా స్టార్ట్ చేసుకోవాలి. అయితే మనకు నెలకు 20,000 ఖచ్చితంగా నేను సంపాదించాలి అని అనుకునే వాళ్ళు ఖచ్చితంగా కష్టపడాలి ఈ బిజినెస్లో. మరి ఈజీగా ఏ బిజినెస్ అయినా కష్టపడింది ఏది రాదు కాబట్టి, సో ఇది నెలకి 20,000 ఎట్లా సంపాదించాలనేది ఇప్పుడు చూద్దాం. మనకు 20 కోళ్ళు తీసుకుంటే కనుక ఖచ్చితంగా నెలకు ఒక 3 కోళ్ళను పొదిగేసుకోవాలి. అవి పెట్టినటువంటి గుడ్ల ద్వారా ఖచ్చితంగా నెలకు 3, ఈ నెల 3 పొదిగేస్తే వచ్చే నెల ఇంకొక 3, ఇట్లా పెట్టిన గుడ్లను ప్రతీ నెల 3 కోళ్ళ ద్వారా పొదిగేస్తే మనకు 30 పిల్లలు వచ్చినా కానీ అవి ఎక్కువ గుడ్లు పెడతాయి, 10 నుంచి 12, 15 దాకా పెడతాయి. కానీ మనం ఒక కోడికి 10 10 చొప్పున పట్టుకున్నా కానీ 30 పిల్లలు వచ్చినా కానీ అందులో నుంచి ఒక 5 పిల్లలు సంథింగ్ ఎట్లనో చనిపోయినాయి అనుకోండి, 25 పిల్లల్ని మనం కరెక్ట్గా కాపాడుకుంటే కనుక ప్రతీ నెల 25 పిల్లలు మనకు వస్తూనే ఉంటాయి అన్నమాట. ఈ నెల 25 పిల్లలు, వచ్చే నెల 25 పిల్లలు, ఇట్లా ప్రతీ నెల వస్తే కనుక మనకు పెద్ద అయిన తర్వాత నెల నెల ఒక 20, 25 పెద్ద కోళ్ళు అమ్ముడు పోతాయి. ఈ విధంగా అటు అమ్ముడు పోతాయి, ఇటు ప్రతి నెల 25 పిల్లలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ విధంగా మన బిజినెస్ అనేది రన్ అవుతూ ఉంటుంది. మనకు మార్కెట్లో 800 నుంచి 1000 రూపాయల వరకు ఉన్నది కాబట్టి 25 కోళ్ళను అమ్మినా కానీ 20,000 ఈజీగా ఎటు పోవు.
ఆ విధంగా మనము మెయింటెనెన్స్ చేసుకుంటే కనుక ఈజీగా నెలకు 20,000కు పైనే సంపాదించవచ్చు. మనకు మార్కెటింగ్ అనేది నాటుకోళ్ళు కాబట్టి ఎవరైనా వచ్చి తీసుకెళ్తారు. ఏ దగ్గరలో ఉన్న హోటల్స్, దాబాలు వాళ్ళ దగ్గర టచ్ అయినా కానీ నెల నెలకు వాళ్ళే మనకు కావాలంటారు కాబట్టి వాళ్ళకి ఈజీగా ఇచ్చేయచ్చు, సప్లై చేయొచ్చు. సో నేను చెప్పినట్టుగా ఈ విధంగా మనం చేసుకుంటే ఖచ్చితంగా మనకు లాభం అనేది ఉంటుంది. అయితే మనకు పెట్టగానే నాకు 20,000 వస్తాయనేది అది కరెక్ట్ కాదు. దీంట్లో కష్టం అనేది ఉంటుంది ఖచ్చితంగా. మనకు 20 కోళ్ళతో స్టార్ట్ చేస్తున్నాం అంటే 6 మంత్ దాకా నీకు ఎలాంటి ఇన్కమ్ రాదు. ఈ పెట్టిన గుడ్లను పొదిగేసుకోవాలి, పిల్లలు తీయాలి, అవి పెద్దగా కావాలంటే 6 మంత్ పడుతుంది. ప్రతి బ్యాచ్ బ్యాచ్ తీసుకుంటూ వెళ్ళాలంటే 6 మంత్ పట్టచ్చు, ఇంకో 2 నెలలు ఎక్స్ట్రానే పట్టచ్చు. కాబట్టి పెట్టగానే వస్తుంది అనేది అది భ్రమ. చాలామంది చాలా వీడియోలో చెప్తారు కానీ అది రాంగు. దీంట్లో ఫస్ట్ అనుభవం కావాలి, కష్టం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఒక కోడి కొన్ని చనిపోవచ్చు, రోగాలు రావచ్చు, పిల్లులు కుక్కల బారిన పడి ఆ విధంగా పోవచ్చు, ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మనం ఇట్లా ఒక జాలైతే చుట్టూ చేసుకోవాలి. మనకు ప్రతి పిల్ల ఇక్కడ ఇంపార్టెంట్. అందుకని నేను ఈ విధంగా చేసుకున్నాను ఫ్రెండ్స్. సో ఇది మన వీడియోలో ప్రతి నెల 20,000 ఎట్లా సంపాదించాలనేది చూసిర్రు కదా. ఇప్పుడు మన దగ్గరనైతే నేను ప్రజెంటు ఒక 1 ఇయర్ బ్యాకు ఒక 2 కోళ్ళు ఒక పుంజుతో స్టార్ట్ చేసిన. ఇప్పుడు ఒక 30 కోళ్ళ వరకు ఉన్నాయి. ఇన్ని రోజులు నేను దీన్ని బిజినెస్గా తీసుకోలేదు కాబట్టి ఈ జాలి లేకుండా ఏం లేకుండే ఇన్ని రోజులు చాలా పిల్లలు అయితే పోయినాయి. ఇప్పటి వరకు ఒక 500 పిల్లలు అయితే పోయినాయచ్చు. 500 కాకుండా ఒక 200 పిల్లలు అయితే పోయినాయి. నేను 2 ఇయర్స్ నుంచి చేసుకుంటూ వస్తున్నా. అయితే మీరు మాత్రం కొత్తగా పెట్టేవాళ్ళు ఫస్ట్ తక్కువ లో బడ్జెట్తో పెట్టుకోండి. కంపల్సరీగా జాలి మాత్రం ఏర్పాటు చేసుకోండి. అది లేనిది మీరు బిజినెస్ స్టార్ట్ చేయకండి. చుట్టూ ఇట్లా ఏది రాకుండా చేసుకున్న తర్వాతనే చిన్నగా షెడ్ వేసుకొని దాంట్లోకి మనకు విలేజ్లలో దొరికే నాటుకోళ్ళు ఉంటాయి కదా, అవి తీసుకురండి. దాంట్లో డెవలప్ చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే కనుక మంచిగా ఉంటుంది. దీన్ని డైలీ ఫామ్ను చూసుకుంటూ ఉండాలి, అబ్జర్వేషన్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడప్పుడు వీటికి మనకు దానా సరిపోదు కాబట్టి, ఈ తిరిగే ప్లేస్ తక్కువ ఉంటుంది కాబట్టి వీటికి దానా కూడా వేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే కనుక వేరే వారి కింద పని చేయకుండా సొంతంగా దాంట్లో ఒడిదుడుకులు ఉంటాయి, కాదంటలేను. సొంతంగా ఒక 20,000 అయితే ఇన్కము చేసుకోవచ్చు. కాకపోతే ఓపిక అనేది పట్టాలి. పెట్టిన వెంటనే రావాలంటే మాత్రం కష్టం. 6 మంత్ పట్టచ్చు, 8 మంత్స్ పట్టచ్చు. ఆ 8 మంత్స్ మాత్రం మీరు కాపాడుకుంటే కనీసం ఒక 100, ఒక 100, 150 పిల్లల్ని కనుక తీసుకుంటే కనుక ఈజీగా మీరు 20 నుంచి ఇంకా ఎక్కువనే సంపాదించుకునేటువంటి అవకాశం ఉంటుంది. సో మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్లో మరిన్ని ఇలాంటి ఉపయోగపడేటటువంటి వీడియోలు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you for watching.